ఏమండో ఈ వార్త మీరు విన్నారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వల్ల 3 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైన పరిశ్రమ ఆంధ్ర రాష్ట్రాన్ని విడిచిపెట్టి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిందంట. బా ఎంత బాధాకరం సార్. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారంటే అబ్బో మాటల్లో వర్ణించలేం వాళ్ళ యొక్క బాధని. ఈ రోజున వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒకసారి ఓపెన్ చేయండి, చాలా బాధపడిపోతున్నారు. ఎంత ఏడుస్తున్నారంటే వాళ్ళు ఎన్ని రకాల పోస్టులు పెట్టారో చూడండి. ఒక పోస్ట్ మీకు పక్కన పెడుతున్నా, ఒకసారి చూడండి. బాబు కక్ష ఖరీదు సుమారు 3 లక్షల కోట్ల రూపాయలంట. నేను చదువుతున్నా, ఒకసారి చూడండి. ఇంతకు ఏంటా సంస్థ, ఏంటా పరిశ్రమ అంటే జేఎస్డబ్ల్యూ అక్కడ కనపడుతుంది కదా. భారీగా పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ, భారీగా అవకాశాలు కోల్పోయిందంట. ఓకే, ఇంతకు ఎందుకు కోల్పోయిందంటే రెడ్ బుక్ రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తలపై వేధింపులకు చెల్లించిన మూల్యం. నెక్స్ట్, వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి, ఏపీలో పెట్టుబడులకు జేఎస్డబ్ల్యూ విముఖత. ఓకేనా? ఇంతకీ జేఎస్డబ్ల్యూ విముఖత అంటే ఈ జేఎస్డబ్ల్యూ అనే సంస్థ, ఈ పరిశ్రమ అసలు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి, ఈ కార్ఖానా ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే జిందాల్ మీకు ఆటోమేటిక్ పేరు ఏంటంగానే బొంబాయి హీరోయిన్ పేరు గుర్తుకొచ్చేస్తుంది. ఎవరో? కాదంబరి జత్వానీ గారు. కాదంబరి జత్వానీకి సంబంధించినటువంటి జిందాల్, sajjan jindal ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి వ్యవహారంలో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ యొక్క ముంబై హీరోయిన్ కాదంబరి జత్వానీ కేసులో ఎంత దారుణాతి దారుణంగా లైంగిక వేధింపులకు పాల్పడ్డారో మనం స్వయంగా ఆ కాదంబరి జత్వానీ గారు చెప్పిన విషయాలు మనం స్వయంగా విన్నాం. ఇందులో ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు, ఆఖరికి సీఎంఓ ఆఫీస్ అంటే సీఎం ఆఫీస్ నుండి సంబంధించిన కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు కొన్ని పక్కా ఆధారాలు ప్రస్తుతం సిబిఐ ఎంక్వైరీలో ఉన్నాయి. ఆల్రెడీ ఈ కేసు మీద దర్యాప్తు కూడా ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చిందంటే ఈ జేఎస్డబ్ల్యూ అనే సంస్థ ఈ కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి ఎవరైతే పారిశ్రామికవేత్త ఉన్నాడో sajjan jindal. సో ఇప్పుడు ఎందుకు ఈ అంశం మనకు ప్రధానం అంటే రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టారట? ఈ కాదంబరి జత్వానీ కేసుని ఇబ్బంది పెట్టడంతో ఈ జిందాల్కి కోపం వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం మీద చిరాకు వచ్చి మహారాష్ట్రలో పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళిపోయాడంటే ఆల్రెడీ పెట్టుబడులు పెట్టేసారు, పరిశ్రమలు ఓపెన్ అయిపోయినాయి, స్టీల్ కూడా బయటకు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డికి ఇదిగో స్టీలు మేము తయారు చేసాం, మీరు మిస్ అయిపోయారు హే హే అని చెప్పి చెప్పినట్టున్నాడు అనుకుంటా. పరిశ్రమలు పెట్టేశారంట, ఆఖరి 3 లక్షలు అయిపోయి చదివింపులు కూడా చదివేశారని చెప్పి పెద్ద పెద్ద రాతలు రాస్తా ఉన్నారు. ఇంతకీ జరిగిన విషయం ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ఈ కాదంబరి జత్వాని ఇబ్బంది పడింది, దానివల్ల జిందాల్ కూడా ఇబ్బంది పడ్డాడు, కక్ష సాధింపు రాజకీయాలు జరుగుతున్నాయి, మేము ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలేమంటూ చెయ్యెత్తేసినట్టు వీళ్ళు చెప్పిన వెర్షన్. ఒక్కసారి మీకు ఆటోమేటిక్ ఈ వెర్షన్ మీకు అర్థమై ఉంటుంది కదా, అసలు జిందాల్ని ఇబ్బంది పెట్టింది ఎవరు?
నా ప్రశ్న కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కాదంబరి జత్వానిని ఇబ్బంది పెట్టింది ఎవరు? ఇబ్బంది పెట్టిన తర్వాత ఆ పక్క ఆధారాలని అన్నిటిని సేకరించి వాళ్ళ మీద దర్యాప్తు చేసి స్పాట్లో ఎవరైతే ఐపీఎస్లో ఉన్నారో, ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళ మీద సస్పెండ్ వేటు వేసి, అంతేకాకుండా సంబంధిత కుక్కల అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఆయన ఉంటాడు, అతన్ని అరెస్ట్ చేసినటువంటి ఎన్ని ఏంటి, ఎవరికి న్యాయం చేశారు, ఎవరికి అన్యాయం జరిగింది? ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అన్యాయం చేస్తే కూటమి ప్రభుత్వం న్యాయం చేసి ఆ కాదంబరి జత్వాని కేసుకు ఒక ముగింపు కొలుగు తీసుకొచ్చింది. అంటే వీళ్ళు దీన్ని ఎలా క్రోడీకరించారంటే, అబ్బో ఈ చంద్రబాబు నాయుడు వల్ల ఇది వెళ్ళిపోయింది, ఇంతకీ అసలు ప్రధానమైన కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ యొక్క వ్యవహారాలన్నీ బయటకు పడతాయని ముఖ్య కారణంతో ముందుగానే వీళ్ళు పెట్టుబడి సర్దేసినట్టు వీళ్ళే చేసి ఉంటారో ఏమో. పోనీ ఇంకోటి ఇది అయిపోయిందని పక్కన పెడితే దావోస్ పర్యటన అంతా షేమ్ షేమ్, అక్కడ తెచ్చిన పరిశ్రమలు లేవు, ఇక్కడికి వచ్చిన పరిశ్రమలు కూడా తెచ్చేది ఏమి లేదని చెప్పి మళ్ళీ దీని మీద బురద జల్లి రాజకీయాలు చేయడం. అరే నాయన, ఇప్పుడు దావోస్ పర్యటన గురించి ఒకసారి మాట్లాడదాం. కూటమి ప్రభుత్వం దావోస్ పర్యటనకి వెళ్ళాల్సినంత అవసరం ఏంటి ఒక రోజు ఆలోచించండి. అసలు దావోస్ పర్యటన అంటే ఏంటి? దావోస్ పర్యటన ఎందుకు? దావోస్ ఎకనామిక్ సమ్మిట్ అంటే అనేక మంది పరిశ్రమలు పెట్టే పెట్టుబడిదారులు అక్కడికి వస్తారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని, సార్ ఇక్కడ మా ఆంధ్ర రాష్ట్రంలో మేము పలానా ప్రొవైడ్ చేస్తాం, మీరు ఇక్కడ పరిశ్రమలు పెట్టండి, ఇక్కడ పరిశ్రమలు పెడితే మీకు మేము ఎలా సపోర్ట్ చేస్తాం, మీరు మాకు ఎలా సపోర్ట్ చేస్తారని చెప్పి ఒకరి ఒకరి మధ్యన ఒప్పందాలు కుదుర్చుకుని, ఎంఓఏలు కుదుర్చుకొని, ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించుకుని, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే వాళ్ళ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఉపాధి అవకాశాలు వస్తే వాళ్ళ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు ఏర్పడి అందరికీ మంచి జరుగుతుందని ఒకే ఒక్క కారణంతో ఈ యొక్క దావోస్ యొక్క పర్యటన వెళ్తూ ఉంటారు. అరే నాయన, గతంలో మీరు ఎన్ని పరిశ్రమలు తెచ్చారు? గతంలో 2-3 సార్లు వెళ్ళారు కదా. ఒకసారి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది, రెండోసారి వెళ్ళమంటే చలి ఎక్కువైపోయిందని చెప్పి మాట్లాడాడు కదా, దాన్ని పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గతంలో వెళ్ళాడు, సుమారు 2 లక్షల కోట్లకు పైగా ఎంఓఏలు కుదురు చేసుకున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో 2 లక్షల పైచిలుకుల పరిశ్రమలు పెట్టడానికి, ఎంత పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆంధ్ర రాష్ట్రానికి రాబోతా ఉన్నారని చెప్పి గుడివాడ అమర్నాథ్, అలాగే Jaganmohan Reddy, Times of India ప్రముఖ ఇంటర్నేషనల్ సంస్థ, మీడియా సంస్థ టైమ్స్ ఆఫ్ ఇండియాకి 8 కోట్ల రూపాయలు ఇచ్చి ఓ పెద్ద పెద్ద మీటింగ్లే పెట్టి పెద్ద పెద్ద ఆర్టికల్స్తో రాశారు కదా. ఎన్ని పరిశ్రమలు వచ్చి ఉంటాయి అంటారు ఇప్పుడు గతంలో మీరు తెచ్చినటువంటి పరిశ్రమలో? ఇదే గుడివాడ అమర్నాథ్ గతంలో ప్రెస్ మీట్లో మాట్లాడితే ఏం మాట్లాడుతున్నాడయ్యా? అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు, మేము దావోస్ వెళ్ళాం, ఏమేం పరిశ్రమలు ఒప్పందాలు కుదుర్చుకున్నామంటే అప్పడాలు, మిరియాలు, కారాలు, జంతుకులు, చోకోడీలు వీటితో ఒప్పందాలు కుదుర్చుకున్నారా? ఏంటండి పరిశ్రమలు ఎప్పుడు వస్తాయంటే గుడ్డు పెట్టాలి, గుడ్డు పొదగాలి, గుడ్డు పొదిగిన తర్వాత పెద్ద అవ్వాలి, తర్వాత మళ్ళీ ఇంకో గుడ్డు ఎడతా రెడీ అవ్వాలి. ఏంటండి అది కాదండి కోడిగుడ్డు మంత్రి అనేది. ఇలాంటి సామెతలా పరిశ్రమలు తెచ్చావంటే అప్పడాలు పరిశ్రమలు అంటావా? ఇయ్యా మీరు ఎంఓలు కుదుర్చుకున్నాయి. రెండోసారి దావోస్ పర్యటనకి ఎందుకు వెళ్ళలేదంటే మైనస్ డిగ్రీల సెల్సియస్ ఉంది అక్కడ, కనీసం అక్కడ వేడి నీళ్ళు కూడా దొరకవు, అక్కడికి వెళ్ళి మేము స్నానాలు చేయాలంటే ఏం చేయాలి, అంత చలిలో మేము వెళ్ళాలని చెప్పి మాట్లాడుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమా? ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఇక్కడ యువతకు ఒక మార్గదర్శకం చూపించాలని చెప్పి ఈ అంశానికి మిమ్మల్ని గెలిపించుకుంటే మాకు చలి ఎక్కువైంది, వేడి నీళ్ళు దొరకవు, మేము ఎందుకు వెళ్తామని చెప్పి చేతులు ముడుచుకుని కూర్చుంటాక మళ్ళీ మీరు చేయరు, చేసే వాళ్ళకి చేయనివ్వరు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు వేగవంతంగా వస్తుంటే పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారా? ఎందుకంటే బురద జల్లి రాజకీయాలు చేయడాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు అమెరికా టూర్ వెళ్ళి సుమారు 500 కంపెనీలతో టైఅప్ పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీర్లే కానీ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి రంగం అంతా విదేశాలకు వెళ్ళి వర్కులు చేస్తున్నారండి. ముందు ఆ విదేశాలకు వెళ్ళే వర్కులు చేస్తుంటే వాళ్ళకి సంపద వస్తుంది, వాళ్ళు బాగుపడుతున్నారు. ఇక్కడ చదువుకొని వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళకి సేవలు చేసుకుంటే వాళ్ళకి GST pay చేస్తే మనకొచ్చే ఊడిదేంటి ఇక్కడ? మన దగ్గర ఏంటి? మనం ట్యాక్సులు పే చేసుకుని మనం ఏం తింటాం ఇక్కడ? ఈ రోజున అదే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచించి ముందు గూగుల్ కంపెనీలతో సాఫ్ట్వేర్ రంగాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ మొత్తం గూగుల్తో టైఅప్ పెట్టుకుని ఇక్కడ సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇప్పుడు ఇక్కడే వాళ్ళు ఉద్యోగం చేశారనుకోండి, ఇక్కడే GST pay చేస్తారు, ఇక్కడే ట్యాక్స్ పేర్లు ఇక్కడే ఉంటారు, మన రూపాయి మన దగ్గరే ఉంటుంది, మనమే సంపద సృష్టించుకోగలుగుతాం, మనకే నిత్యావసర రేట్లు అన్నీ తగ్గుతాయి కదా. ఈ ఆలోచించరు, ఇవన్నీ మనకొద్దు, పరిశ్రమలు రావు, పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, అవి వెళ్ళిపోతున్నాయని చెప్పి సొల్లు కబుర్లు చెప్పడమే. జరిగే వాస్తవాలు ఎవరికి తెలియపరచరు. 3 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వెళ్ళిపోయిందని చెప్పింది ప్రధాన కారణం మీరు కాదు. కాదంబరి జత్వాని విషయంలో మీరు ఎంతగానో వ్యవహరించారు, ఆ విషయం బట్టి కదా అతను జిందాల్ వెళ్ళిపోవడం, ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద నెట్టడం. మహారాష్ట్రలో విస్తృతాలు పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళిపోయారంట. మరి ఆపోయారా? మీకు అంత ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఇప్పుడు చంద్రబాబు గారు కాదుగా మీరే తెచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మాకు ఎంత ప్రేమ ఉంది, మేము వెళ్ళిపోయిన కంపెనీని ఆపాము, మా తరపునైనా పెట్టవయ్యా జిందాల్ అని చెప్పి మాట్లాడిపోయారా? అబ్బాయి మేమెందుకు మాట్లాడతాం, మేమెందుకు చేస్తాం, బురద జల్లాలంతే, బురద జల్ల ఏదో ఒకటి చేయాలంతే. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి ప్రజలారా. కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు, వాస్తవాలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వం మీద ఎవడైతే బురద జల్లుతున్నారో ఎలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం ఇలా అంత సైలెంట్గా ఉన్నంతకాలం ఇలా పెచ్చిపోతూనే ఉంటారు. సరిగ్గా ఒక్కసారి మళ్ళీ కౌంటర్ అటాక్ ఇస్తే కనుక మళ్ళీ లైన్లోకి వచ్చేస్తారు. నిన్నటి వరకు చాలా సైలెంట్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, మళ్ళీ యాక్టివ్ అయిపోయారు. అంటే కూటమి ప్రభుత్వం కాస్త నిదానంగా ఉంటుంది కాబట్టి మళ్ళీ పెచ్చిపోతున్నారు. సో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం యాక్టివ్ అయ్యి మళ్ళీ ఒక్కసారి సోషల్ మీడియా మీద విజృంభించకపోతే రాబోయే రోజులు కూటమి ప్రభుత్వం చాలా దెబ్బపడే అవకాశం ఉంది. ప్రజల్లో కూడా విపరీతంగా వ్యతిరేకత కూడా వచ్చేటట్టు ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.